హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన ఫైనాన్స్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. చాలామంది మధ్యతరగతి కుటుంబాలు ఏదో ఒక సమయంలో లోన్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ క్వశ్చన్ ఏంటంటే, ఏ లోన్ తీసుకోవడం మంచిది? టాప్అప్ లోనా, పర్సనల్ లోనా లేదా గోల్డ్ లోనా? ఇవన్నీ వినే ఉంటారు, కానీ వీటిలో ఏది మీ పద్ధతికి సరైంది? ఈ వీడియోలో క్లియర్గా బ్రేక్ డౌన్ చేద్దాం. Welcome to Gopi vlogs. నేను మీ గోపి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టాప్అప్ లోన్ కోసం తెలుసుకుందాం. అసలు టాప్అప్ లోన్ అంటే ఏంటంటే, ఇప్పటికే మీరు తీసుకున్న హోమ్ లోన్ మీద అదనంగా బ్యాంకు ఇంకొంత అమౌంట్ ఇస్తే దాన్ని మనం టాప్అప్ లోన్ అంటాం అనమాట. సాధారణంగా interest rate home loan rate కన్నా దగ్గరగా ఉంటుంది, అంటే 8 to 11% ఉండొచ్చు. టెన్యూర్ ఎక్కువ కాలం రీపే చేయొచ్చు, అంటే హోమ్ లోన్కి మనకి దగ్గరలో ఉంటుంది కాబట్టి హోమ్ లోన్ ఎంత అయితే ఉంటుందో అంత మనం టాప్అప్ కూడా చేసుకోవచ్చు అనమాట. లైక్ 10 to 20 years కూడా హోమ్ లోన్ బట్టి మనం స్ట్రెచ్ చేసుకోవచ్చు దాన్ని. దీనివల్ల ఏంటేంటి, ఎలాంటి వాటికి తీసుకోవాలి అంటే house renovation, education, business, marriage ఇలాంటి పెద్ద పెద్ద అవసరాలు ఉంటాయి కదా, అలాంటి వాటికి తీసుకుంటే సరైనది అవుతుంది అనమాట, బాగుంటుంది. ఇందులో అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా అడ్వాంటేజెస్ ఏంటంటే, ఇది పర్సనల్ లోన్ కన్నా తక్కువ ఇంట్రెస్ట్ రేట్కే మనకు వస్తుంది. అలాగే లాంగ్ టర్మ్ ఈఎంఐ వలన మంత్లీ బర్డెన్ మేనేజబుల్ అవుతుందన్నమాట. కొన్ని సందర్భాల్లో మనకి ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా పాసిబుల్ అవుతాయి. అండ్ నెక్స్ట్ డిసడ్వాంటేజ్ చూసుకుంటే, ఎగ్జిస్టింగ్ ఈఎంఐ పైన కొంత అమౌంట్ మళ్ళీ మంత్లీ బర్డెన్ అనేది పెరుగుతుంది. ఆల్రెడీ మనం హోమ్ లోన్ ఉన్న దాని మీదే తీసుకుంటున్నాం కాబట్టి దాని మీద కొంత అమౌంట్ బర్డెన్ అనేది పెరుగుతుంది. అండ్ నెక్స్ట్ హోమ్ లోన్ మీరు హోమ్ లోన్స్ రీపేమెంట్ డిసిప్లైన్గా చేస్తుంటే బ్యాంక్ అప్రూవ్ చేస్తుంది అనమాట, లేకపోతే చేయదనే మనం చెప్పుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీ వద్ద ఇప్పటికే హోమ్ లోన్ ఉందనుకుందాం, ఈఎంఐ టైంకి చెల్లిస్తున్నారు. కానీ ఇప్పుడు మీరు హౌస్ రిపేర్ చేయాలి, దానికి ఒకవేళ పర్సనల్ లోన్ తీసుకున్నారనుకోండి, ఒక 15% ఇంట్రెస్ట్ రేట్ అనేది పడుతుంది. కానీ టాప్అప్ లోన్ తీసుకుంటే 9% మాత్రమే పడుతుంది. ఇదే టాప్అప్ లోన్ యొక్క ప్లస్ పాయింట్ అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ మనం పర్సనల్ లోన్ గురించి చూద్దాం. ఇది చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా వస్తుంది. కొలాటరల్ అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి దీనికి తాకట్టు అనేది అవసరం లేదనమాట. అండ్ నెక్స్ట్ ఇంట్రెస్ట్ రేట్స్ కూడా 11 నుంచి 18% వరకు ఉంటాయి. టెన్యూర్ 1 to ఒక 5 years ఉంటుందన్నమాట. దీనికి only salary proof, credit score ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. ఇందులో కూడా అడ్వాంటేజ్ అండ్ డిసడ్వాంటేజ్ ఉన్నాయండి. అడ్వాంటేజ్ ఏంటంటే ప్రాసెసింగ్ చాలా ఫాస్ట్గా అవుతుంది. ఒక 2 to 3 డేస్లోనే మీకు అమౌంట్ అనేది అకౌంట్లోకి వస్తుంది అనమాట.
ఇది ఏ అవసరం కోసమైనా వాడుకోవచ్చు. అంటే నేను దీనికి తీసుకున్నాను కాబట్టి, నా వెహికల్ లోన్ తీసుకున్నాను కాబట్టి వెహికల్కే వాడాలి ఇలాగే ఉండదు. మనం పర్సనల్ లోన్ కాబట్టి దేనికోసమైనా మనం యూస్ చేసుకోవచ్చు. మెయిన్లీ సెక్యూరిటీ ఏం మనం పెట్టక్కర్లేదు అనమాట. అంటే కొలాటరల్ మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఇందులో డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్ చాలా ఎక్కువ comparing to other any loans. మనకి పర్సనల్ లోన్ తీసుకుంటే కొంచెం ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ మనకి ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఏమి ఉండవు. దీనివల్ల ట్యాక్స్ బెనిఫిట్స్ ఏమి ఉండవు. అండ్ నెక్స్ట్ ఎక్కువ ఈఎంఐ పడుతుంది అనమాట, హయ్యర్ ఈఎంఐ పడుతుంది. ఎందుకు అంటే మనకి షార్ట్ టెన్యూర్ లోన్ ఉంటుంది కాబట్టి. ఇది ఫర్ ఎగ్జాంపుల్ మీకు సడన్లీ ఒక మెడికల్ ఎమర్జెన్సీ వచ్చింది, మీకు వెంటనే ఒక 2 to 3 lakhs కావాలి. ఒకవేళ మీ చేతిలో గోల్డ్ లేకపోయినా లేదంటే హోమ్ లోన్ కూడా లేదనుకోండి, ఆ టైంలో మాత్రమే మీరు పర్సనల్ లోన్ సైడ్ వెళ్ళడం చాలా మంచిదన్నమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం గోల్డ్ లోన్ కోసం చూద్దాం. గోల్డ్ లోన్ ఎలా అంటే మన దగ్గర ఉన్న బంగారాన్ని పూచీకత్తుగా బ్యాంక్ లేదా ఏదైనా నాన్ ఫైనాన్షియల్ బ్యాంక్లో పెట్టి లోన్ తీసుకోవచ్చు అనమాట. అంటే అమౌంట్ తీసుకోవచ్చు అనమాట. దీని ఇంట్రెస్ట్ రేటు 8 నుంచి 12% వరకు ఉంటుంది. టెన్యూర్ ఒక 1 నుంచి 3 ఇయర్స్ అయితే ఉంటుందన్నమాట. అవసరమైతే మనం రెన్యూ కూడా చేసుకోవచ్చు. ఇందులో కూడా అడ్వాంటేజ్ అండ్ డిసడ్వాంటేజ్ ఉన్నాయి. అడ్వాంటేజెస్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెసింగ్ చాలా ఫాస్ట్గానే అవుతుంది. అంటే సేమ్ డేలోనే మనకి అమౌంట్ వస్తుందన్నమాట. తర్వాత పర్సనల్ లోన్ కన్నా ఇంట్రెస్ట్ రేట్ కొంచెం చాలా తక్కువ ఉంటుంది. డాక్యుమెంట్స్ ఓన్లీ మినిమల్ డాక్యుమెంట్స్ మాత్రమే అడుగుతారు. మనం జస్ట్ బేసిక్ డాక్యుమెంట్స్ ఇస్తే సరిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇందులో డిసడ్వాంటేజ్ ఏంటంటే మీరు అమౌంట్ సరిగ్గా పే చేయలేకపోతే మీరు పెట్టిన గోల్డ్ బ్యాంక్ ఆక్షన్ వేస్తుంది. అంటే మన బంగారాన్ని వేరే వాళ్ళు కొనుక్కుంటారు అనమాట. అండ్ నెక్స్ట్ ఇది లాంగ్ టర్మ్ కోసం అయితే సరైనది కాదనే చెప్పుకోవాలి. ఓన్లీ షార్ట్ టర్మ్ ఎమర్జెన్సీస్ ఏమైనా వచ్చినప్పుడు మనం గోల్డ్ పెట్టుకోవడం మంచిదన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక 100 గ్రామ్స్ గోల్డ్ ఉంది, దాని వాల్యూ ఒక 5 lakhs అనుకుందాం. మీకు అర్జెంటుగా ఒక 3 lakhs కావాలి. బ్యాంక్ వెంటనే గోల్డ్ తీసుకొని అప్రూవ్ చేసి డబ్బులు ఇస్తుంది. కానీ మీరు రీపే చేయకపోతే మీ బంగారం అనేది పోతుందన్నమాట. ఈ మూడింటిలో ఏది ఎలా ఉంది అని ఒక చిన్న కంపారిజన్ టేబుల్ తీసుకున్నాం అనుకోండి. ఒకవేళ ఇంట్రెస్ట్ రేట్ కంపేర్ చేసుకుంటే టాప్అప్ మరియు గోల్డ్ లోన్కి వడ్డీ తక్కువగా ఉంటుంది, కానీ పర్సనల్ లోన్కి వడ్డీ రేట్ ఎక్కువగా ఉంటుంది. ప్రాసెసింగ్ స్పీడ్ చూసుకున్నాం అనుకోండి, గోల్డ్ లోన్ చాలా ఫాస్ట్గా ప్రాసెస్ అవుతుంది, పర్సనల్ లోన్ కొంచెం టైం పడుతుంది, టాప్అప్ లోన్ అయితే మరీ స్లోగా ఉంటుంది. ఒకవేళ ఎలిజిబిలిటీ తీసుకుంటే టాప్అప్ లోన్కి మీరు హోమ్ లోన్ తీసుకున్న వారు మాత్రమే కావాలి. అంటే I mean మీకు ఆల్రెడీ హోమ్ లోన్ ఉంటేనే టాప్అప్ లోన్ వస్తుంది. అలాగే పర్సనల్ లోన్కి ఇన్కమ్ ప్రూఫ్ అవసరం, గోల్డ్ లోన్కి గోల్డ్ కూడా అవసరం అనమాట. బెస్ట్ యూసేజ్ ఏంటంటే టాప్అప్ లోను పెద్ద అవసరాలకు బాగుంటుంది, Personal loan ఎమర్జెన్సీలకి బాగుంటుంది. గోల్డ్ లోను తక్షణ అవసరమైన చిన్న సమయ అవసరాలకి బాగా పనికి వస్తుంది అనమాట. అంటే వెంటనే మనకి ఎమర్జెన్సీ ఏదైనా కావాలి, అలాంటప్పుడు గోల్డ్ లోన్ మనకి పనిచేస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా చెప్పాలంటే మీకు ఇప్పటికే హోమ్ లోన్ ఉన్నవారైతే పెద్ద మొత్తానికి Top-up Loan తీసుకోండి. మీరు కొలాటరల్ ఇవ్వలేకపోతే కానీ అర్జెంటుగా డబ్బులు కావాలి అంటే Personal Loan తీసుకోండి. మీ దగ్గర బంగారం ఉందనుకోండి, షార్ట్ టర్మ్ అవసరం కూడా ఉందనుకోండి, అప్పుడు గోల్డ్ లోన్ తీసుకోండి. సరైన ఎంపిక చేసుకుంటే మీరు అన్నెసెసరీ ఇంట్రెస్ట్ని కూడా సేవ్ చేసుకోవచ్చు, అన్నెసెసరీ స్ట్రెస్ నుంచి కూడా తప్పించుకోవచ్చు. సో ఫైనల్గా మీకు ఏ లోన్ ఎక్కువ యూస్ఫుల్ అనిపిస్తుంది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఫైనాన్స్ టిప్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ గోపి, సైనింగ్ ఆఫ్.